Hello hi friends, మీరు చూస్తున్నది శ్రీకృష్ణుడి విగ్రహం. బాపట్ల జిల్లా మండలం మోటుపల్లి గ్రామంలో బంగాళాఖాతంలో నుంచి బయటకు వచ్చిన ఈ విగ్రహాన్ని శ్రీకృష్ణుడు పిల్లన గ్రోవితో కనిపించటం ఎంతో విశేషం. పురాతన కాలం నాటి ఈ విగ్రహాన్ని ఆర్డీఓ ఆదేశాల మేరకు ప్రకాశం జిల్లా నాగులుప్పలపాడు మండలం కనపర్తి గ్రామంలో గల పురావస్తు శాఖ వారికి అప్పగించడం జరిగిందని తహసీల్దార్ ప్రభాకర్, విఆర్ఓ నాగరాజు తెలియజేశారు. ఈ ప్రాంతంలో చాలా అరుదుగా అప్పుడప్పుడు ఇలాంటి విగ్రహాలు బయటపడుతూ మోటుపల్లి గ్రామానికి రుద్రమాంబాదేవి వచ్చినట్లుగా ఆనవాళ్ళు తెలుపుతున్నాయి. ఈ ప్రాంతంలో వీరభద్ర ఆలయము ఎంతో ప్రసిద్ధిగాంచింది. Okay friends.